హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని subscribe చేసుకోండి. ఉప్పు చేప కోడిగుడ్డు పులుసు ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మనం తినేటప్పుడు కూడా చిన్న కోడిగుడ్డు ముక్క, ఒక ఉప్పు చేప ముక్క ముద్దలో పెట్టుకొని తింటే నోరు బ్లాస్టేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక ఐదారు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఉప్పు చేప ముక్కలు తీసుకున్నాను, అవి బాగా వేడినీళ్ళలో కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇవి అయితే ఈ ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవైతే చావడాయిల ముక్కలండి, ఉప్పు చేపల్లో రకాలు ఉంటాయి కదా అవి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి, ముక్క కూడా ఏం కరగదు, ఎలా ఉందో అలానే ఉంటుంది. ఈ వేగేలోపు నేను నాలుగు ఉల్లిపాయలు, నాలుగు టమాటాలు, నాలుగు పచ్చిమిరకాయలు సన్నగా ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాను. నేను అందులోకి ఎగ్స్ కూడా బాయిల్ చేసుకున్నాను. ఇవైతే గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. ఇవైతే ఏగిపోయాయి, నేను తీసి పక్కన పెట్టుకుంటున్నాను. మనం ఈనాడు ఉప్పు చేప ముక్కల్ని ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్లో మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేయాలండి, బాగా వేయించుకోవాలి. అందులోనే నేను వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను, తొందరగా ఉల్లిపాయ ముక్క మగ్గిపోవడానికి. హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను. ఎగ్స్ అయితే బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను. అంతలోకి చూడండి వేగాయి కదా, ఇప్పుడు నేను టమాటా ముక్కలు కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. టమాటా ముక్కలు బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. దీని మీద మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అట్లానే మగ్గనివ్వాలి. టమాటా ముక్క మెత్తగా ఉడికిపోతుంది. ఇదిగోండి టమాటా ముక్క అయితే మగ్గిపోయింది బాగా. నేనైతే ఇందులో రెండు స్పూన్ల కారం యాడ్ చేశాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. ఇందులో మసాలా అయితే ఏం యాడ్ చేయకూడదండి. ఎప్పుడైనా ఉప్పు చేపల కర్రీలో అయితే మసాలా వేస్తే ఉప్పు చేప ఫ్లేవర్ పోతుంది, టేస్ట్ అంతగా ఏం ఉండదు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ గరం మసాలా కానీ ఇలాంటివి అయితే ఏమి యాడ్ చేయకూడదు. కారం పచ్చివాసన పోయేంత వరకు అట్లానే ఉంచుకున్నాను. మనం నిన్న బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఎగ్స్ కూడా ఇందులో యాడ్ చేశాను.
ఉప్పు చేప ముక్కలు స్టార్టింగ్లోనే వేసేయచ్చు, మీకు మెత్తగా కావాలంటే. నాకు కొంచెం కరకరలాడాలి కాబట్టి నేనైతే ఇప్పుడు వేసుకుంటున్నాను. అది ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకోండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని నేనైతే ఇందులో వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశాను. ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేస్తే కర్రీ రెడీ అయిపోతుందండి. ఇది రైస్లోకి అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ టేస్ట్ అసలు చెప్పలేము, తింటేనే తెలుస్తుంది. చాలా టేస్టీగా ఉండి ఉప్పు చేప కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.